Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. ది రాజాసాబ్ ఎన్నాళ్ల నుంచో prabhas అభిమానులు ఎదురు చూస్తున్నటువంటి సినిమా. మారుతి డైరెక్షన్లో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించినటువంటి సినిమా ఎట్టకేలకు ఈరోజు మన ముందుకు వచ్చేసింది. యాక్చువల్గా రాత్రే ఈ సినిమా సంబంధించినటువంటి ప్రీమియర్ షోస్ పడ్డాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో పడ్డాయి, కానీ తెలంగాణలో డేటు మారిపోయింది షో పడేటప్పటికి. సో అది అటు పక్కన ఉంచితే, ఇంతకీ మరి రాజాసాబ్ టైటిల్ తగ్గట్లే ఉన్నాడా? ఫస్ట్ టైము తను ఒక హారర్ కామెడీ ప్లస్ ఫ్యాంటసీ మేళవించినటువంటి సినిమా చేశాడు prabhas. రెబల్ స్టార్ అనేటువంటి పేరు ఉన్నటువంటి ప్రభాస్ని అలాంటి జానర్లో చూపించడం అనేది నిజానికి ఒక కొత్తదనంతో కూడినటువంటి విషయం, అలాగే ఒక సాహసంతో కూడుకున్నటువంటి విషయం కూడా. ఆ సినిమాని ఒప్పుకున్నప్పుడే చాలామంది సందేహాలు వ్యక్తం చేశారు, మారుతి ప్రభాస్ని హ్యాండిల్ చేయగలడా ఆ స్టార్ని అని చెప్పేసి. సో ఏదేమైతే మనకి వచ్చినటువంటి రెండు డిఫరెంట్ ట్రైలర్స్, మొదట వచ్చినటువంటి ట్రైలర్ నిరుత్సాహపరిస్తే టూ పాయింట్ ఓ ట్రైలర్ మాత్రం ఆ సినిమా మీద అంచనాలు పెంచేసింది. మరి దానికి తగ్గట్లే సినిమా ఉందా అంటే కొంత డిసప్పాయింట్మెంట్ కలగక తప్పదు. కథగా చూస్తే ఒక క్లుప్తంగా చెప్పుకోవాలంటే, తన నాయనమ్మ కోసం, ఆమెని కాపాడటం కోసం ఒక మనవడు ఏం చేశాడు అనేటువంటిదే ఈ కథ. ఒక సంస్థానానికి జమీందారునైనటువంటి గంగావతి ఒక సామాన్యమైనటువంటి కుటుంబీకురాలుగా మారిపోయి, గంగమ్మగా మారిపోయి ఎందుకు అలాంటి జీవితం గడుపుతూ ఉంది, ఆమె మనవడు ఎలా ఆమె యొక్క ఉద్దేశాన్ని తెలుసుకొని మళ్ళీ గంగావతిగా చూడాలని చెప్పేసి ఎలా తప్పించాడు, ఆ నాయనమ్మ కోసం తన తాతయ్యని వెతకటానికి వెళ్ళిన అతను ఏమేం విషయాలు తెలుసుకున్నాడు ఆ తాతయ్యకి సంబంధించి, ఆ తాతయ్య నుంచి ఎదురైనటువంటి సవాళ్లను అతను ఎలా ఎదుర్కొన్నాడు, అడ్డంకుల్ని ఛేదించి చివరికి ఎలా తను అనుకున్నది సాధించాడు అనేది క్లుప్తంగా కథ. ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు ఆ కథలో చాలా అనవసరమైనటువంటి విషయాలు చొప్పించినట్లుగా మనకి అనిపిస్తుంది. నాయనమ్మకి జ్ఞాపక శక్తి కోల్పోతూ ఉంటుంది, అల్జీమర్స్, అన్ని విషయాలు మర్చిపోతూ ఉంటుంది. కానీ ఒక విషయం మాత్రం ఆమెకి బాగా జ్ఞాపకం ఉంటుంది, అది తన భర్త కనకరాజుకు సంబంధించినటువంటి జ్ఞాపకాలు, పేకమేడల కనకరాజు. సో ఆ పేకమేడల కనకరాజే Sanjay datt. మరి ఆ తాతయ్యని, అంటే ఆమె కోరిక తాతయ్యని ఎలాగైనా సరే తీసుకురావాలి. సో దానికోసం అతను ఊరి నుంచి హైదరాబాద్కి వచ్చి అక్కడ ఒక అమ్మాయి ప్రేమలో పడతాడు, బ్లెస్సీ అనేటువంటి అమ్మాయి ప్రేమలో. ఆ పాత్రని nidhhi agerwal చేసింది. ఆ తర్వాత భైరవి అనేటువంటి ఇంకొక పాత్ర ఎంటర్ అవుతుంది, Malavika Mohanan. సో ఆమె అతడి కోసం వస్తుంది, అతడి ప్రేమలో పడుతుంది. ఆ పాత్రని డైరెక్టర్ కొంచెం అంటే బ్లెస్సీతో పోల్చుకుంటే భైరవి క్యారెక్టర్ని కొంచెం నిడివి ఎక్కువగా చేసి కథలో ఎంతో కొంత ప్రామినెన్స్ ఉందంటే ముగ్గురు హీరోయిన్లో భైరవి పాత్రకే అని చెప్పాలి. సో ఆమె ద్వారానే నర్సాపురం అడవుల్లో ఉన్నటువంటి రాజమహల్ ఒక హవేలీ లాంటిది, అక్కడికి చేరుకుంటాడు కథానాయకుడు అనేటువంటి రాజా. సో ఈ క్రమంలో తనకు తెలుస్తుంది తన తాతయ్య నిజానికి కనకరాజు జీవించలేడు అని. సో ఆ తర్వాత అది ఆ తాతయ్య ఆత్మరూపంలో ఉండాడు అనే విషయం తెలుసుకొని ఆ రాజమహల్లో సో ఆ రాజమహల్ని తన సొంతం చేసుకునేటువంటి క్రమంలో ఆ తాతయ్య నుంచి ఎదురయ్యేటువంటి మాయలు, మంత్రాలు, తంత్రాలు వాటిని అన్నింటిని ఎదుర్కొని అతను ఎలా బయటకు వచ్చాడు దాని నుంచి అని చెప్పేసి. సో ఇది క్లుప్తంగా కథ. ఇందులో ఇంకొక హీరోయిన్ ఉంది, Riddhi Kumar. ఆ పాత్రకు పెద్ద ప్రామినెన్స్ లేదు. మధ్యలో ఈ క్రమంలో గంగరాజు అనేటువంటి క్యారెక్టర్ ఎంటర్ అవడంతో ఒక ట్విస్ట్ వస్తుంది. ఆ గంగరాజు క్యారెక్టర్లో సముద్రఖని చేశాడు. ఫస్ట్ హాఫ్లో చెప్పుకోవాల్సింది ఒక విషయం ఒకటి ఉంది. మధ్యలో ఒక ఫైట్ వస్తుంది. ఆ ఫైట్లో prabhas కాకుండా ఆయన డూప్ ఎవరో అందులో యాక్ట్ చేశాడు అనేటువంటి అభిప్రాయం ఎవరికైనా కలుగుతుంది. prabhas కాదు మనం చూస్తుంది, ఎవరినో బాడీ డబుల్ని పెట్టి చేశారు అనేది అక్కడ చాలా స్పష్టంగా కనిపించిపోతుంది. ఈ మధ్యలో వచ్చేటువంటి ఈ హైదరాబాద్ సీన్లు, హీరోయిన్లతో ఈ ప్రణయము, తనేమో బ్లెస్సీని ఇష్టపడతాడు, భైరవేమో తనని ఇష్టపడుతుంది. సో ఇలాంటి ఈ డ్రామా నడుస్తుంది. ఇంటర్వెల్ ఎపిసోడ్ మాత్రం కాస్త అక్కడ వచ్చేటువంటి ట్విస్ట్ ఏదైతే ఉందో అది నిజంగానే ఇంటర్వెల్ బ్యాంగ్ అనిపిస్తుంది. అక్కడ మారుతి దర్శకత్వ ప్రతిభ కూడా కొంత కనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో క్లైమాక్స్కు వచ్చే కొద్దీ కొంచెం కొంచెంగా ఆ ఇంట్రెస్ట్ గ్రాఫ్ ఏదైతే ఉందో అది కొంచెం బిల్డ్ అవుతుంది. కానీ అక్కడ కూడా చాలా సన్నివేశాలు అనవసరం అనిపిస్తాయి. వచ్చేటువంటి పాటలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పంటి కింద రాళ్ళలా అనిపిస్తాయి. ప్రత్యేకించి నాచే నాచే అనేటువంటి పాట అసలు అది ఏమాత్రం సందర్భానికి తగ్గట్లుగా లేదు. క్లైమాక్స్ మాత్రం ఒక అరగంట చివర మాత్రం నిజంగా prabhas విశ్వరూపం ఏంటి అనేది, నట విశ్వరూపం కూడా ఈ సినిమాలో కనిపిస్తుందని చెప్పాలి. సో అంతవరకు అంటే ఒక స్క్రీన్ ప్లే అనేది ఇలాంటి వాటికి హారర్ ఫ్యాంటసీ అన్నట్టు. నిజానికి ఇది హారర్ ఫ్యాంటసీ ఉన్నప్పటికీ కూడా మోర్ ఓవర్ ఇది హారర్ కామెడీనే. కాకపోతే prabhas ఇమేజ్కి ఆయన స్టేచర్కి హారర్ కామెడీ అంటే చిన్నగా అనిపిస్తుంది అనే ఉద్దేశంతో దాన్ని హారర్ ఫ్యాంటసీ అని చెప్పి చెప్పుకున్నారు. కానీ బట్ ఇది హారర్ కామెడీనే ఇందులో. కాకపోతే హారర్ అంటే భయపెట్టాలి మనల్ని, అసలు ఎక్కడా కూడా ఇందులో హారర్ అనేది భయపెట్టదు. మనం మారుతి ఇదివరకు చేసినటువంటి ఒక సినిమా ప్రేమ కథా చిత్రం అని చూసాం. అది హారర్ కామెడీ. అందులో భయం పెట్టేటువంటి సన్నివేశాలు ఉంటాయి, అలాగే కామెడీ సన్నివేశాలు ఉంటాయి. అంటే భయంలో నుంచి కామెడీ కూడా అక్కడ ఉత్పన్నం చేసి విజయం సాధించాడు అందులో మారుతి. కానీ ఇక్కడ కామెడీ అక్కడక్కడ పండింది. సత్య ప్రేమ కథా చిత్రంలో సప్తగిరి ఆ కామెడీని ఎక్కువగా తను తన భుజాన్ని వేసుకొని మోస్తాడు. ఇందులో చాలా వరకు సత్య ఆ పని చేశాడు. కాకపోతే అతని వేషధారణే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ సినిమాలో సప్తగిరి ఉన్న అతన్ని సరిగా వాడుకోలేదు. అలాగే గంగరాజు క్యారెక్టర్ ఒక ట్విస్ట్కి వాడుకున్నారు, కానీ ఆయన క్యారెక్టర్ను కూడా సరైనటువంటి దిశలో నడిపించలేదు అని చెప్పేసి అనిపిస్తుంది. వీటి గణేష్ అలాగే ప్రభాస్ సీను ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కామెడీ కోసం ఉద్దేశించినటువంటి పాత్రలు. సో అంటే ఒక సత్య తప్ప మిగతా వాళ్ళు పెద్దగా కామెడీకి ఉపయోగపడలేదని చెప్పాలి. కొన్ని సీన్లు మాత్రం ఆ ప్రభాస్కి సంబంధించినటువంటి ఆ హ్యూమరస్ సీన్స్ ఏవైతే ఉండయో అవి కొంచెం బెటర్గా వచ్చాయి. ఆ సన్నివేశాల్లో ప్రభాస్ మెప్పిస్తాడు, నవ్విస్తాడు కూడా. ఇక నాయనమ్మ గంగాదేవి ఆ పాత్రలో జరీనా వహాబ్, ఆమె మాత్రం ఈ సినిమాకి ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. నాయనమ్మ మనవాళ్ళ మధ్య వచ్చేటువంటి సన్నివేశాలు, ఆ ఎమోషనల్ సీన్స్ కానివ్వండి, ఆ సెంటిమెంట్ కానివ్వండి, అది బాగా వర్కౌట్ అయిందని చెప్పాలి. Sanjay datt సో పేకమేడల కనకరాజు క్యారెక్టర్లో తను ఇంకా ఆ క్యారెక్టర్ని ఇంకా బాగా రాసుకొని ఉండాల్సింది. తను చేసేటువంటి ఆ హిప్నాటిజం కానివ్వండి, అతను ప్రదర్శించే మార్మిక విద్యలు కానివ్వండి, అవి అక్కడ వచ్చేటువంటి సీజీ వర్క్ కొంచెం బెటర్గానే ఉంది, కానీ ఇంకా బెటర్గా చేయొచ్చు అనిపిస్తుంది. సో క్యారెక్టర్స్ పరంగా ప్రభాస్ అలాగే గంగావతి రాజా, గంగావతి పాత్రలు ఎక్కువగా ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. మిగతా పాత్రలు పెద్దగా చే కథకి చేసింది ఏం లేదు. ఇక్కడ సాధారణంగా తమన్ మ్యూజిక్ గురించి చెప్పుకుంటా ఉంటాం. ఇక్కడ పాటల్లో తమన్ మ్యూజిక్ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఆ పాటలు కూడా సినిమాలో చూసేటప్పుడు మనకి పెద్దగా ఇంపాక్ట్ అనిపించవు. బ్యాక్గ్రౌండ్ స్కోరు కూడా ఎక్కువ మోర్ ఓవర్ సీన్స్ని ఎలివేట్ చేయటానికి తను కొట్టినటువంటి ఆ ట్యూన్స్ ఏవైతే ఉన్నాయో అది మోర్ ఎక్కువ సౌండ్ ఎక్కువగా ఉండి అక్కడక్కడ ఇబ్బంది పెట్టడం అనేది కనిపిస్తూ ఉంది. సో టెక్నికల్గా చూసినప్పుడు, నిర్మాణ విలువల పరంగా చూసినప్పుడు బాగానే ఉంది. కార్తీక్ పళని సినిమాటోగ్రఫీ ఈ సినిమాకి కొంత బలాన్ని ఇచ్చిందని చెప్పాలి. సీనియర్ మోస్ట్ ఎడిటర్ అయినటువంటి కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటింగ్ ఇంకా చాలా క్రిస్ప్గా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఆయన ఎందుకని తన కత్తెరకి ఎక్కువ పని కల్పించలేదు అనేటువంటి అభిప్రాయం మనకు కలుగుతుంది. ఇది మూడు గంటల పైన ఉండాల్సినటువంటి సినిమా ఏమాత్రం కాదు. కనీసం ఈజీగా అరగంట సేపు దీన్ని కనుక ఇంకా ట్రిమ్ చేసినట్లయితే ఇంకా బెటర్గా వచ్చి ఉండేది. సో ఒక prabhas లాంటి ఒక పెద్ద స్టేచర్ ఉన్నటువంటి హీరోని పట్టుకొని ఒక చందమామ కథ లాంటి కథని తీసుకొని దాన్ని ఎగ్జిక్యూట్ చేయటంలోనే మారుతి అంత సఫలం కాలేదు అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. ఓవరాల్గా ఇదంతా చూసినప్పుడు అక్కడక్కడ కామెడీ పండింది. సినిమా మొత్తాన్ని కూడా తన భుజాల మీద మోసుకొని వెళ్ళాడు prabhas. సో prabhas ఫ్యాన్స్కి మాత్రం ఈ సినిమా కొంతమేరకు నచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ సగటు ప్రేక్షకుడి దృష్ట్యా చూస్తే పెదవి విరుపులే ఎక్కువ కనిపిస్తాయి. అక్కడక్కడ మాత్రమే మెరుపులు ఉన్నాయి. ఈ సినిమాకి నేను ఇచ్చేటువంటి rating two point five out of five.